హాయ్ అందరికీ, welcome to Shiva Santhoshi vlogs. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. డ్రై ఫ్రూట్ లడ్డు బయట కొనే అవసరం లేకుండా ఇంట్లోనే ఈజీగా మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్తో తయారు చేసుకోవచ్చు. ఈ డ్రై ఫ్రూట్ లడ్డు హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడు ఈజీగా ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఇలా ఖర్జూరంలో సీడ్స్ తీసి పక్కన పెట్టుకోవాలి. మార్కెట్లో మనకి సీడ్ లేని ఖర్జూర కూడా దొరుకుతుంది, అది కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు వీటిని ఒక మిక్సీ జార్లో వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్నాక దీన్ని కాసేపు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకోవాలి. కడాయి వేడైనాక ఒక స్పూన్ వరకు నెయ్యిని వేసి, నెయ్యి కరిగినాక ఒక కప్పు వరకు చిన్నగా కట్ చేసిన జీడిపప్పును వేసి వేయించుకోవాలి. ఈ జీడిపప్పులో ఉండే కాపర్, ఐరన్ రక్త కణాలను పెంచుతుంది. ఇలా బాగా వేయించుకున్నాక ఇలా కలర్ చేంజ్ అయినాక ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో హాఫ్ కప్పు వరకు గుమ్మడి గింజల్ని వేసి వేయించుకోవాలి. ఈ డ్రై ఫ్రూట్ లడ్డు పిల్లలు పెద్దలు ఎవరైనా డైలీ ఒకటి తీసుకుంటే చాలా బలంతో పాటు ప్రోటీన్స్ కూడా బాడీకి అందుతాయి. ఇవి కూడా ఇలా కలర్ చేంజ్ అయినాక తీసి ప్లేట్లోకి వేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో ఒక కప్పు వరకు సన్ఫ్లవర్ సీడ్స్ని కూడా వేసి వేయించుకోవాలి. ఇలా వేగినాక వీటిని తీసి ప్లేట్లోకి వేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో బ్లాక్ రైజిన్స్ అంటే నల్ల ఎండు ద్రాక్షను కూడా ఒక కప్పు వరకు వేసి వేయించుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో 2 స్పూన్ల వరకు గసగసాలను వేసి వేయించుకోవాలి. ఈ గసగసాలు మంచిగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వీటిని తీసి ఒక కప్పులోకి వేసుకుందాం. ఇప్పుడు అదే కడాయిలో 2 స్పూన్ల వరకు నెయ్యిని వేసి, నెయ్యి కరిగినాక ఆల్రెడీ మిక్సీ పట్టుకున్న ఖర్జూర పేస్ట్ను కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఖర్జూర పేస్ట్ నెయ్యిలో ఎంత బాగా ఫ్రై అయితే డ్రై ఫ్రూట్ లడ్డు అంత tasty గా ఉంటుంది. ఖర్జూర పేస్ట్ అడుగంటకుండా కలుపుతూ ఉండాలి. ఇలా బాగా కలిపినాక స్మూత్ పేస్ట్ లాగా తయారవుతుంది.
ఇప్పుడు మనం ఆల్రెడీ నెయ్యిలో వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసి మొత్తం ఖర్జూర పేస్టుకు కలిసేలాగా కలుపుకోవాలి. ఒకసారి ఇలా బాగా కలుపుకున్నాక డ్రై ఫ్రూట్స్ ఖర్జూరలో బాగా మిక్స్ అయినాక లాస్ట్లో మనం ఇప్పుడు గసగసాలను వేసుకొని మొత్తం అన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా మొత్తం అన్నీ కలిసేలాగా కలుపుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా తీసుకొని ఇలా రౌండ్గా చేసుకోవాలి. అంతే, చాలా సింపుల్గా స్వీట్ షాప్లో కొనే పని లేకుండా ఇలా ఇంట్లోనే డ్రై ఫ్రూట్ లడ్డును ఈజీగా తయారు చేసుకోవచ్చు. మన బడ్జెట్లో మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్తో ఇంట్లోనే డ్రై ఫ్రూట్ లడ్డును ఇలా తయారు చేసుకొని తినొచ్చు. ఈ డ్రై ఫ్రూట్ లడ్డు డైలీ ఒకటి తీసుకోవడం వల్ల జ్ఞాపక శక్తి పెరుగుతుంది. మన జీర్ణ వ్యవస్థ కూడా ఆరోగ్యంగా ఉంటుంది. బ్లడ్ షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉంటాయి. మన శరీరంలో ఉండే ఎముకల కణాలు కూడా ఆరోగ్యంగా ఉంటాయి. అండ్ బీపీ కూడా కంట్రోల్లో ఉంటుంది. వీటిలో యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ ఉంటాయి. కొలెస్ట్రాల్ కూడా కంట్రోల్లో ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చాయో కింద కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching this video.